హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా టమాటా రోటి పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది, చాలా బాగా కుదురుతుంది కూడా. సో దీన్ని అయితే నేను ఇక్కడ మిక్సీలో అయితే పట్టుకున్నాను, మీరు రోట్లో కూడా చేసుకోవచ్చు. మనకి టేస్ట్ అనేది ఏదైనా కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తినుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే దీనికోసం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి 1.5 స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. ఆయిల్ మనకి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇలాగ 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులో పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మనం కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలాగ నేను పచ్చిమిర్చి అనేవి ఒక 10 to 15 వేసుకుంటున్నాను. ఇలా మనం 10 to 15 మనం చేసుకునే దాన్ని బట్టి, కారాన్ని బట్టి మనం ఇలా పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత వీటిని ఇలాగా నూనెలో కలుపుకుంటూ మనం నూనెలో మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇవి మగ్గుతున్నాయి కదా, కొంచెం చేంజ్ అయితే వచ్చేసాయి. సో ఈ విధంగా మనకి మగ్గితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి నేను టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి నేను 4 లేక 5 టమాటాలు అయితే వేసుకున్నాను. ఇలాగా 4 ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ విధంగా వేసుకొని వీటిని కూడా మనకి టమాటాలు మగ్గేంత వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసేసుకొని దీన్ని అయితే మనం మెత్తగా అయ్యేంత వరకు వీటిని అయితే మగ్గనివ్వాలి. టమాటాలు మొత్తం కూడా మెత్తగా అయిపోవాలి. అలా మెత్తగా అయ్యేంత వరకు వీటిని మగ్గనిస్తే మనకి సరిపోతుంది. సో ఇదైతే వేడివేడి అన్నంలో మనం ఈ టమాటా పచ్చడి, రోటి పచ్చడి వేసుకున్నాము అంటే చాలా బాగుంటుందండి. అందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడైతే నాకు టమాటాలు ఇంకొంచెం సేపు మగ్గితే మనకి రెడీ అయిపోతాయి. సో ఇక్కడ ఫైనల్గా అయితే చూసారు కదా, టమాటాలు అసలు మెత్తగా అయినాయో లేవో చూసుకుందాం. అలాగే ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకుందాం. ఇక్కడైతే నేను ఇలా కల్లుప్పు అయితే వేసేసుకుంటున్నాను. కల్లుప్పు ఇలా వేసేసుకొని దీన్నంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా మనం కలుపుకొని టమాటాలన్నీ మెత్తగా ఉడికించేసుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత మనం టమాటాలన్నీ స్పూన్తో అలా ఉడికిచ్చేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని దీన్ని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడకనిచ్చేసేయాలి. సో ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్లోకి ఇక్కడ ఫ్రై చేసేసుకున్న పచ్చిమిర్చి అయితే సపరేట్ చేసి ఫస్ట్ మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. అది మనం చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇలాగ నేను పచ్చిమిర్చి అయితే సపరేట్ చేసేసుకున్నాను. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. 2 రెబ్బల వరకు కరివేపాకు అయితే సరిపోతుంది. అలాగే ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5 to 6 వరకు వేసేసుకోవాలి. అలాగే కొంచెం హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఫస్ట్ దీన్ని కొంచెం కోర్స్గా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఏదైతే మనం టమాటాలు ఫ్రై చేసేసుకున్నామో ఆ టమాటా ముక్కలను కూడా ఇందులోకి వేసేసుకొని మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది, టమాటా రోటి పచ్చడి. సో ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి ఇదైతే మొత్తం రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని సో దాన్ని కూడా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టించేసుకుందాం. సో ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది చట్నీ అనేది, టమాటా రోటి పచ్చడి. మనకి ఇది మీరు రోట్లో కూడా చేసుకోవచ్చండి. నేనైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. రోట్లో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. మీరు కూడా దీన్ని అయితే ట్రై చేయండి. సో దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఈ విధంగా మనకి ఈ టమాటా రోటి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా నేను ఇక్కడ బౌల్లో వేసేసుకున్నాను. చూసారు కదా, సూపర్గా ఉంటుంది. ఇదైతే నేను ఇప్పుడు ఫస్ట్ వేడివేడి అన్నంలోకి దీన్ని అయితే వేసేసుకుంటున్నాను. మనం ఇలా వేడివేడి అన్నంలోకి ఈ చట్నీది ఈ రోటి పచ్చడి వేసుకొని ఇందులోకి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సో మనకి రోటి పచ్చడి అనేది కొంచెం మంటగా ఉంటేనే చాలా బాగుంటుందండి. మీరు కూడా కొంచెం మంట కావాలి అంటే పచ్చిమిర్చి అనేది కొంచెం 1-2 ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఇదైతే ట్రై చేయండి. చూసారు కదా, ఇక్కడ మనకి కలుపుకున్న తర్వాత కూడా ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. టమాటా రోటి పచ్చడి అనేది మిస్ అవ్వకుండా. And subscribe.